రామ కృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, అయ్యప్ప మంగళం, నిత్య శుభ మంగళం, శ్రీ స్వామి శరణమయ్యప్ప, శ్రీ స్వామి.
ఈ చిన్ని స్వాములు ఎప్పుడు దీక్ష తీసుకున్నారు? ఇదే కదా మీకు అందరికి వచ్చిన డౌట్. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శ్రవంతి, మేము ఉండేది నెల్లూరులో అండి. నెల్లూరులో ఉండే చిన్న చిన్న వీడియోస్, వ్లాగ్స్ అన్నీ చూపిస్తాను. నెల్లూరులో ఉండే బ్యూటిఫుల్ ప్లేసెస్ కూడా మీ అందరికీ చూపిస్తాను. సో మా స్వామి మాల వేసిన ఒక 15 డేస్ తర్వాత మా పిల్లలు కూడా వేయాలి అని అనుకున్నా, అంటే ముందు నుంచి అనుకుంటున్నారనమాట. సో మంచి రోజు చూసి, అండ్ నాకు కూడా కొంచెం పీరియడ్స్ ఉండింది. ఆ పీరియడ్స్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకైతే అడ్డు రాదు కదా. సో ఆ టైంలో ఖచ్చితంగా వెయ్యాలి అని చెప్తే ఇంకా పిల్లలకు కూడా ఒక 10 డేస్ ముందు, అంటే మేము శబరిమలకి వెళ్ళే ఒక 10 డేస్ ముందు మాల అనేది వేపిస్తున్నాము. ఈ రోజేనండి ఆ స్పెషల్ అకేషను. పిల్లల్ని అయితే పొద్దున్న లేపి స్నానాలు చేసి అంత నీట్గా, అంటే మొత్తం అంతా ఇక్కడ రెడీ అయ్యేసి అయ్యప్ప గుడికి తీసుకెళ్ళి అక్కడ మాల వేసి తీసుకొని వస్తారు కదా. సో ఆ విధంగా అంతా రెడీ అవుతుంది. వీళ్ళైతే సూపర్ ఎక్సైటెడ్. నాకైతే చాలా భయం అనమాట. అంటే అయ్యప్ప స్వామి దీక్షలో చాలా నిష్టగా ఉండాలి, పద్ధతులు పాటించాలి, అండ్ కొంచెం కఠినంగా కూడా ఉండాలి, ఫుడ్ కూడా కంట్రోల్లో ఉండాలి. అందుకని ఏదైనా సరే తెలుసో తెలియక తప్పులు జరిగితే మళ్ళీ ఎక్కడ ఈ పిల్లలు కొంచెం అన్నా ఇబ్బంది పడతారా, లేదా నేను ఏదైనా కోప్పడతానేమోనని చెప్పేసి నాకు భయం అనమాట. పిల్లల్ని ఎప్పుడు మనం అరుస్తూనే ఉంటాం కదా, ఇది సరిగ్గా చేయకపోతే, అటువంటిది గబక్కన ఏదైనా సరే అనేస్తామా కొట్టేస్తామా అని చెప్పేసి ఆ ఫీలింగే ఎక్కువ ఉంది. అండ్ వీళ్ళిద్దరైతే సూపర్ ఎక్సైటెడ్. చూడండి ఏం జరుగుతుందో.
అయ్యప్ప.
బుజ్జి స్వామి, బుజ్జి స్వామి, బుజ్జి స్వామి, బుజ్జి స్వామి, బుజ్జి స్వామి. బాగుందా? సూపర్. కమ్. టెంపుల్ చూడడానికి కలకలాడుతుంది కదా. విశేషం ఏంటంటే శబరిమలలో అయ్యప్ప దర్శనం అనేది స్టార్ట్ అయింది. సో అందరూ స్వాములు కూడా ఇరుముళ్ళు కట్టుకొని శబరిమల యాత్రకి ప్రయాణం అవుతున్నారు. ఇక్కడ చాలా రద్దీగా ఉందండి. ఇంతకుముందు అయితే ఇంత రష్ లేదు, బట్ ప్రజెంట్ అయితే చాలా రష్గా ఉంది. ఇక్కడ మనం మాల వేసుకోవాలంటే దానికి కూడా టికెట్ ఉంటుందండి. టికెట్ వచ్చేసి 50 రూపీసు, ఒక్కొక్క పర్సన్కి 50 రూపీస్ అనమాట. మేము 2 టికెట్లు తీసుకున్నాం, ఇద్దరు పిల్లలకి కాబట్టి. మాలలు కూడా దానికి అటాచ్ చేసేసి ఇస్తారు.
మాల వచ్చేసి గర్భగుడి పక్కనే వేస్తారండి. యాక్చువల్గా వీడియో అయితే తీయకూడదు, ఇది అన్అఫీషియల్ వీడియో అనమాట. అఫీషియల్గా అయితే వీడియోస్ not allowed, ఆ టెంపుల్లో అయితే అస్సలు తీయకూడదు. బట్ పిల్లలు మాల వేస్తున్నారు కదా, నాకు ఆ ముచ్చటగా తీసుకోవాలి అని అనిపించింది. అందుకే ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా రికార్డ్ చేశాను. అందుకే కొంచెం క్లమ్జీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట మీకు వీడియోస్లో. వీడియో రికార్డ్ చేస్తే మాత్రం స్వాములు ఇక్కడ అరుస్తారు. అందులో అయ్యప్ప గుడికి చాలా మొత్తం నియమాలు అన్నీ ఉంటాయి కదా, సో అందుకని చాలా స్ట్రిక్ట్ అనమాట. కానీ ఎలాగోలా రికార్డ్ అయితే చేశాను, చూడండి. బాగుందా?
పూజ చేసి
లక్కీ. సో మాల అయితే వేపించేసాము. ఇంకా అన్ని గుళ్ళో దర్శనం చేసుకొని మాలకంతా బొట్లు పెట్టేసుకొని స్కూల్కి అయితే వెళ్ళాలి. స్కూల్కి అయితే ఆపట్లేదు, ఒక 10 డేసే కాబట్టి మళ్ళీ శబరిమలకు వెళ్ళేది ఉంది కాబట్టి అందుకని ఖచ్చితంగా స్కూల్కి అయితే వెళ్ళాలని చెప్పేసి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
4 వచ్చాయి. ఇది ఆల్రెడీ.
ఇంతకుముందు వీటి మీద రీల్ చేస్తే ప్రతి ఒక్కరు కామెంట్ చేసింది ఏంటంటే అవి గిన్నె కోళ్ళు అంట. సో నాకు కూడా క్లారిటీ వచ్చేసింది, అవి గిన్నె కోళ్ళే. రెండే ఉన్నాయి ఇంతకుముందు అయితే, బట్ ఇప్పుడు 4 ఉన్నాయి అనమాట. రెండు అయితే ఎక్స్ట్రాగా వచ్చేసాయి. ఇక్కడ రోజా పూల చెట్లు అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇదంతా ఏంటంటే వాష్రూమ్ ఏరియా. స్వాములు అందరూ స్నానాలు చేసేదానికి, వాష్రూమ్కి వెళ్ళేదానికి అదంతా ఏరియా అనమాట. ఆ ఏరియా కొంచెం పచ్చగా అలా చేశారు. అండ్ కోళ్ళు ఏంటంటే దగ్గర దగ్గరకు వచ్చేస్తుంటే నాకు భయం వేస్తుంది, ఎక్కడ పొడి చేస్తాయి అని చెప్పేసి. ఇవి 4 అయితే ఉన్నాయి. నేనైతే ఈసారి పప్పులు అవి ఏం తీసుకొని రాలేదు.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా ఈరోజు స్కూల్కి కూడా వెళ్ళాల్సి ఉంది. 9కి అట్లాగా వస్తామని చెప్పా. టైం చూస్తే 9:30 అయిపోయింది. తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి గబగబా పిల్లలకి భిక్ష పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత వెళ్ళి స్కూల్లో దించేసి రావాలి. చాలా లేట్ అయిపోయింది. ఈరోజు అయితే ఇంట్లోనే ఆల్రెడీ రెడీ చేశాను అనమాట. ఉప్మా చేసి కొంచెం చక్కెర పొంగల్ చేయాలి, ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ డే కాబట్టి కొంచెం పొంగల్ చేయాలి. బెల్ల పొంగల్ కంటే కూడా మేము చక్కెర పొంగల్ ఎక్కువ ఇష్టపడతాం కాబట్టి చక్కెర పొంగల్ అయితే చేసాం. అంటే ఇంట్లో కన్యస్వాములు ఉంటే ప్రతి ఒక్కరి దగ్గర నుంచి Special treatment అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో మేము మా పిల్లలు కన్యస్వాములు అని చెప్పిన తర్వాత అదే రోజు ఒక దగ్గర భిక్షకి వెళ్ళాల్సి వచ్చింది ఆఫ్టర్నూను. తర్వాత వచ్చేసి తర్వాత రోజు మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇంకొక దగ్గర భిక్షకి వెళ్ళాల్సి వచ్చింది అనమాట. అంటే ప్రతి ఒక్కరు రండి స్వామి మా ఇంట్లో భోంచేద్దురు రండి అని చెప్పి పిలుస్తారు. అట్లాగే మాల వేసిన దగ్గర అంటే వేసినప్పటి నుంచి ఒక 2 డేస్లోనే 3-4 దగ్గరల భిక్షకైతే వెళ్ళారనమాట. అలాగా ఆ కార్యక్రమం విశేషాలు కూడా కొన్ని యాడ్ చేశాను. చిన్న స్వాములతో పాటు మా స్వామి కూడా వెళ్ళారు. అందరూ కలిసి అక్కడ భోంచేశారు. సో అదండి వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగా చిన్న చిన్న స్వాములు మాల వేసుకుంటే చాలా అందంగా ఉంటారు కదా, నాకైతే చాలా బాగా ఇష్టం అనమాట. బుజ్జి అయ్యప్ప స్వామిని ఎత్తుకున్న ఫీలింగే వస్తుంది నాకైతేను. సో మీకు అలాంటి ఫీలింగ్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మరింతమందికి షేర్ చేయండి. Bye bye.